కొల్లేటి ప్రగతికై ప్రత్తికోళ్ల లంక ప్రజలు ముందడుగు వేశారు. కొల్లేరు రాజన్న కమిటీ ప్రధాన కార్యదర్శి ఘంటసాల పాండురంగారావు, భలే గంగరాజు, సైదు ధర్మరాజు, భలే యశ్వంత్, మేరు రాజు, ఘంటసాల ప్రశాంతి, భలే కుమారి సహా పలు కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరాయి. చింతమనేని ప్రభాకర్ వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కొల్లేటి గ్రామాల ఐక్యత అభివృద్ధే మా లక్ష్యమని, కట్టుబాట్లకు మారుపేరు కొల్లేటి గ్రామాలు, అటువంటి కొల్లేటి గ్రామాలు మొత్తం ఏకగ్రీవంగా తెలుగుదేశం కూటమికి మద్దతుగా వచ్చి అండగా ఉండటం ఎంతో అభినందనీయమని అన్నారు. గతంలో ప్రత్తికోళ్లలంక గ్రామానికి ఎంతో అండగా నిలిచామని, అక్కడి స్థానిక విభేదాలు పరిష్కరించి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తామని పేర్కొన్నారు. నాకు అత్యంత మెజారిటీ ఇచ్చి ఎంతో అభిమానాన్ని పంచిన గ్రామం ప్రత్తికోళ్లలంక గ్రామమని, ప్రత్తికోళ్ల లంకలో అన్యాక్రాంతమైన పట్టాలను రెవెన్యూ అధికారుల సమక్షంలో తిరిగి పంపిణీ చేసేలా చర్యలు చేపడతామని తెలిపారు. అన్ని విధాలా కొల్లేటి గ్రామాల ప్రజలకు అండగా ఉంటామని టీడీపీ జనసేన బీజేపీ కూటమి దెందులూరు ఎమ్మెల్యే అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో ఏలూరు రూరల్ మండల అధ్యక్షులు నంబూరి నాగరాజు, క్లస్టర్ ఇన్ఛార్జి నేతలు రవి, కొల్లేటి నాయకులు ఘంటసాల సుబ్రహ్మణ్యం, తిరుపతిరావు సహా పలువురు నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. కొల్లేరు గ్రామం నుండి ప్రధానమైనటువంటి గ్రామం ప్రత్తికోళ్ళంక గ్రామం నుండి గతంలో నాతో పాటు పనిచేసినటువంటి పాండు గారు, ధర్మరాజు గారు, గంగరాజు గారు, ఇంకా మోహన్ రాజు గారు, వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ పట్ల, తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాల పట్ల ఈరోజు రేపు అమలు చేయబోయేటువంటి సూపర్ సిక్స్ యొక్క కార్యక్రమం యొక్క ఆవశ్యకత గురించి మరి మళ్ళీ మన పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళని మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ప్రత్తికోళ్ళంకలో మరి ఏ రోజున కూడా ఏ రకమైనటువంటి చిన్నపాటి పొరపాటు కూడా చేయకోకుండా మరి కొల్లేరు గ్రామాలని ఆనాటి నుంచి మేము ఆదుకుంటా వచ్చాం. వాళ్ళు ఎప్పుడూ గ్రామం అంతా కూడా కలిసి ఉండాలని, గ్రామం అంతా కూడా కలిసి బ్రతకాలని వాళ్ళు నాలుగు రకాలుగా కష్టపడి చేపలు సాగు చేసుకుని బతకాలని కోరుకునేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలా వాళ్ళు ఉండాలని కోరుకునేటువంటి నాయకులు తెలుగుదేశం నాయకులు. ఈనాటి కుక్కమూతి పిందెల్లాగా కొల్లేరు ప్రజల్ని కొట్టుకు బతుకుదాం అనేటువంటి ఆలోచన కానీ ఆ యొక్క భావాలు కానీ మా పార్టీలో ఎక్కడ ఎక్కడా లేవనే విషయం స్పష్టమవుతూ ఉంది. ఎందుకనంటే కట్టుబాటుకి మారుపేరు కొల్లేరు గ్రామాలు. అలాంటి కట్టుబాటు గ్రామాలే ఈనాడు తెలుగుదేశం పార్టీని సమర్థించడానికి, రేపు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మరి మోకమ్మడిగా ఒంటరంటగా కూడా కలిసి వచ్చి ఈనాడు ఈ పార్టీలో జాయిన్ అవటం చాలా శుభ పరిణామం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ కోరికలు అయితే ఏమైతే ఉన్నాయో, భవిష్యత్తులో వాళ్ళకి ఏమైతే ఆలోచనలు ఉన్నాయో, వాళ్ళ తాలూకా కొత్త వాటాల విషయంలో కావచ్చు, ఇతర భూముల విషయంలో కావచ్చు, సొసైటీ విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా గ్రామాన్ని కాదని ఒక్క అడుగు కూడా మేము ఎదురుకేసే పరిస్థితి లేదు. అన్ని పార్టీల వారిని అందరినీ కలుపుకుని రేపు పొద్దున గ్రామాన్ని ఎదురు తీసుకెళ్లే ముఖ్య ఉద్దేశం తప్ప బౌండరీస్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో సర్వే జరిపించి మీరు కోరుకున్న విధంగా మీ పక్కన మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. మరి పట్టాల విషయంలో కూడా ఎవరో కొంతమంది దగ్గర మీ పట్టాలు దాగున్నాయనే విషయం మా దృష్టికి వచ్చింది. పట్టాలు వాళ్ళు ఇస్తే గౌరవంగా ఇస్తారు, ఇవ్వకపోతే తహసీల్దార్ని ఆర్డీఓని ఒక రోజంతా అక్కడే కూర్చోబెట్టి ఊరందరికి కూడా ఒకే రోజు రాసి మీ పట్టాలు మీకు ఇస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మాట తప్పే ప్రసక్తే లేదు. ఊరందరినీ ఆర్డీఓని తహసీల్దార్ని కూడా అక్కడ కూర్చోబెట్టి మీకైతే న్యాయంగా వచ్చేటువంటి పట్టాలు ఏవైతే ఒకరి దగ్గర ఉండిపోయినాయో వాటిని తెప్పించడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఎవరి పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడతారు, లేదనంటే అక్కడే తహసీల్దార్ని ఆర్డీఓని పెట్టి రాపిస్తానని చెప్పి కూడా మీకు వాగ్దానం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గ్రామం అనేది మూడు రకాలుగా అవటానికి కారకులయ్యారు వేరే వాళ్ళు. వాళ్ళందరినీ కూడా కలపాలి. ఏ రకమైనటువంటి తారతమ్యాలు లేకోకుండా మీలో మీకు కూర్చోబెట్టించి మరి సర్దుబాటు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.